హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యేటువంటి వీడియో చేస్తున్నాను. చాలా మంది అంటే ఏదైనా ఇంట్లోనే ఉండి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటారు, కానీ ఏ బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి అనుకుంటారు. మేము వీడియోస్ పోస్ట్ చేసినప్పుడల్లా శారీస్కి సంబంధించినవి అయితే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అదైనా కూడా ఇళ్లలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఎట్లా, ఈవెన్ డ్రెస్సెస్కి సంబంధించిన బిజినెస్ చేయాలి అనుకోండి ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక్కడ ఏంటంటే మనకి హైదరాబాద్ సికింద్రాబాద్లో బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అయినటువంటి ఐకే ఫ్యాషన్స్కి అయితే వచ్చేసారు. సో ఇక్కడ ఏంటంటే మనకి లేడీస్కి సంబంధించినటువంటి డ్రెస్సెస్ కలెక్షన్ అంతా కూడా ఉంటుందండి. లైక్ కుర్తీస్తో మొదలు పెడితే 3 పీస్ కావచ్చు, 2 పీస్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, క్రాప్ టాప్స్ కావచ్చు, అంటే క్యాజువల్ వేర్తో మొదలు పెడితే పార్టీ వేర్ కలెక్షన్ వరకు అంతా ఉంటుంది. బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అన్నమాట. ఇక్కడ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అస్సలు ఇవ్వరు. అయితే చాలా పెద్ద అమౌంట్ పెట్టుబడిగా పెట్టాలి అనుకుంటారేమో, అస్సలు అలాంటి టెన్షన్ పడక్కర్లేదు. జస్ట్ మీరు ఒక 5000 రూపీస్తో ఇంట్లోనే ఉండి బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో అదనమాట. ఎందుకంటే బయట కొన్ని చోట్ల మినిమం 20,000 తీసుకోవాలి, 30,000 తీసుకోవాలి అంటూ ఉంటారు. ఇక్కడ అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. అంతేకాకుండా అన్ని రకాల కలెక్షన్స్ అండి, అసలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. వందలాది డిజైన్స్ ఉన్నాయి. 4 ఫ్లోర్స్ ఉంటుంది మనకి స్టోర్ కూడా, చాలా పెద్ద షాపింగ్ మాల్ అన్నమాట. ఇక అన్ని రకాల కలెక్షన్స్ మీరు ఒకే చోట తీసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో పర్టికులర్గా రేట్స్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే చాలా మంది ఇక్కడ నుంచి కనెక్ట్ అయి ఉన్నారు కదా, రీసేల్ చేసే వాళ్ళు కూడా అందరికీ ప్రాబ్లం అవుతుంది. సో అందుకని సో వీడియోలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా ఏది నచ్చినా కూడా మీరు కాంటాక్ట్ అయిపోండి. రేట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా చెప్తారు. సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు. మీరు ఒక 5000 బిల్ చేస్తే ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు. కంప్లీట్గా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మనతో పాటు జ్యోతి గారు ఉన్నారు, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తారు. Hi Jyothi.
Hi madam.
So మన షాప్ గురించి ఇంకొన్ని డీటెయిల్స్ నేను మర్చిపోయినవి ఏమైనా ఉంటే ఒకసారి చెప్పండి.
ఏం లేదండి, మనది చాలా ఓల్డెస్ట్ షాప్ అండి ఐకే ఫ్యాషన్. ఒక 40 ఇయర్స్ నుంచి నమ్మకమైన షాపు. మీరు 40 ఇయర్స్ నుంచి అండి.
40 ఇయర్స్ నుంచి ఉన్న షాప్.
మనకి ఇక్కడ చిన్న బిజినెస్ వాళ్ళు ఇంట్లో అమ్ముకుంటారు, వాళ్ళంటి వాళ్ళకి ఫ్యామిలీ హౌస్ వైఫ్ వాళ్ళకి మనకి బెస్ట్ షాప్ అండి.
అవును,
5000లో మనము 99 నుంచి కుర్తీ స్టార్ట్ అవుతుంది, నుంచి kurti Starting price.
99 రూపీస్ నుంచి స్టార్టింగ్ price kurti.
అట్లా మన 5000లో ఈజీగా హోమ్లో చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు.
చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే
ఇంకోటి ఏంటంటే మన దగ్గర డ్రెస్ మెటీరియల్, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో crop tops, long frocks, chudidars అన్ని అలవేర్ పార్టీ వేర్
okay ఓకే అన్ని లెగిన్స్, కుర్తీస్ అన్నీ అండి కంప్లీట్.
మొత్తం పాకిస్తానీ డ్రెస్సెస్ అన్ని A to Z అండి.
ఇంకా ఆహా
మన తెలుగు టేస్ట్ నుంచి ముస్లిం టేస్ట్ వరకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ లేని వెరైటీస్ మన దగ్గర ఉన్నాయండి ఐకే ఫ్యాషన్.
ఓ అట్లా నాకే నేను ఫస్ట్ టైం వచ్చాను కదా ఇక్కడికి, అవునా ఇంత పెద్ద షాప్ ఉందా ఇక్కడ అని నేనే అనుకుంటాను. అండ్ అన్నీ చెప్పాను కానీ అడ్రస్ చెప్పడం మర్చిపోయాను నేను కూడా.
చాలా అండి.
సికింద్రాబాద్ లో రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ఉంటుంది కదా, దానికి బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట.
బ్యాక్ సైడ్
Location Link, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. చక్కగా హ్యాపీగా వచ్చేసేసేయండి. మీకు నచ్చినన్ని వెరైటీస్ తీసేసుకోండి. కాకపోతే ఒక రిక్వెస్ట్, సింగిల్ డ్రెస్ కావాలి, సింగిల్ పీస్ కావాలి అని మాత్రం అడగండి.
అలా.
ఎందుకంటే ఇది wholesale షాప్. ఇలా బండిల్స్ బండిల్స్ సెట్ వైజ్ గా మాత్రమే ఇస్తారు. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓకే ఓకే మేడం, ఇది చూడండి, light lemon yellow colour, cream bottom, bottom కూడా చికెన్ వర్క్ మ్యామ్.
చూడండి. ఓకే, చూసారా?
ఇట్లా లేస్ లో ఇప్పుడు లేటెస్ట్ మోడల్ షిఫాన్ దుప్పట చాలా
ఇది ట్రెండ్ కాబట్టి ఏవైనా కూడా, అంటే ఇప్పుడు ఈ పర్టికులర్ గా ఈ డిజైన్ ఉందనుకోండి, ఇందులో సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లో 4 పీసెస్ ఉంటాయి. M, L, XL, double XL అలా సెట్ ఉంటది అనమాట. అంటే ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అట్లా అని చెప్పేసి.
యూజ్ అవుతుంది
సో చెప్పాను కదా ప్రైజెస్ రివీల్ చేయట్లేదు. మీరు ఇన్ కేస్ మీరు షాప్కి వస్తే
ప్రైజెస్. ఇది చూడండి, ఇప్పుడు ఇది సమ్మర్ కోసం కాటన్ ఫ్యాబ్రిక్ మంచి.
సాఫ్ట్ గా బాగుంది, మంచి కాటన్.
ఇప్పుడు సమ్మర్ కోసం కూల్ మెటీరియల్ కావాలనుకుంటారు, కొంచెం బయటికి వెళ్తారు కదా ఇప్పుడు, కొంచెం అలాంటి వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్స్.
అవును బాగుంటుంది. కాటన్ లో వందలాది డిజైన్స్ ఉన్నాయండి, ప్రింట్స్ వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి.
ఇప్పుడైతే నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నానండి. ఒక్కసారి డైరెక్ట్ పర్చేజ్ చేసినా, వీడియో కాల్ చేసినా మీకు అర్థమైపోతుంది. చూడండి, నెక్ వర్క్ వచ్చేసి మొత్తం దామన్లో కూడా చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఓకే ఓకే, ఇలా ఇచ్చారు, వర్క్ ఇచ్చారండి, నీట్ గా ఉంది. సో బయటికి వెళ్ళినప్పుడైనా ఆఫీస్ వేర్ కైనా కూడా బాగుంటాయి.
ఊటా ఊటా చేతన్. ఇది చూడండి, కాటన్
ఇది ఒక ప్యాటర్న్, చాలా సాఫ్ట్, మల్ కాటన్ అంటాం కదా అలా ఉంది.
మల్ కాటన్ అండి ఇది. దీంట్లో మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి,
ఇప్పుడు వీ నెక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉంది కదండి.
రన్నింగ్ కదా అందుకని. అంటే కొంచెం ఇప్పుడు ఏవి ట్రెండింగ్ లో ఉన్నాయో ఆ డిజైన్స్ అయితే.
ఆ డిజైన్స్ నేను అవైలబుల్ గా చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ వస్తే మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అవైలబుల్ గా.
ఇది కూడా కాటన్ తీసుకున్నారు, కొంచెం ఫ్యాన్సీగా సింపుల్ గానే నెక్ ప్యాటర్న్ కొంచెం ఫ్యాన్సీగా ఉందన్నమాట.
ఓకే, ఇది చూడండి కాటన్ దుప్పటా కూడా చిన్నగానే ఏమి ఉండదండి, ఫుల్ లెంత్ చున్నీ వచ్చి మీకు చిన్న సైజు దుప్పటాస్ కూడా ఉండవు.
అవునవును. సో ఇప్పటివరకు చూపించినవన్నీ కూడా మంచిగా
మొత్తం ఫుల్ లెంత్, బాటమ్స్ కంప్లైంట్ కానీ కుర్తీ కంప్లైంట్ కానీ సైజెస్ ఏం కంప్లైంట్స్ ఉండేయండి.
మన దగ్గర అంటే కావాలంటే ఇంకా 5XL, 4XL అన్నీ ఉంటాయి కదా.
ఇది చూడండి మేడం, ఇది కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ ఛాన్స్ కూడా ఉంది. బిగ్ సైజ్ వాళ్ళకి లేవు అని టెన్షన్ ఏం లేదు. మా దగ్గర 9XL వరకు అవైలబుల్ ఉంది.
అదే అదే అప్ టు 9XL.
3 9XL వరకు అండి.
Okay, చాలా రేరు, 5XL వరకే ఎక్కువ చూస్తాము.
చాలా చాలా బిగ్ సైజ్ వాళ్ళకి ఎక్కడ దొరకక మన దగ్గరికి అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది.
అవును.
9XL వరకు పార్టీ వేర్ వరకు మీకు అవైలబుల్ ఛాన్సెస్ అయితే ఉంది.
కూడా cotton printed స్టైల్లోనే.
Cotton Kalamkari print.
Next ఇంకా కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఇప్పుడు మీకు అన్ని స్ట్రైట్ కట్టే చూపించాను కదండి. నేను ఇందులో ఇప్పుడు ఫ్రాక్ మోడల్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే
చికెన్ దామన్ వర్క్ వచ్చేసి all over work and dupatta కూడా మీకు చూడవచ్చు. Full all over chikan work, cut work dupatta, full length.
okay.
ఇలాంటి ట్రెండ్ మోడల్స్ అండి ఇవి.
మంచి వర్క్ తో వచ్చేసాయి.
మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, ఆల్ వెరైటీ 3 పీస్.
ఫ్రాక్ మోడల్లో 3 పీస్ ఇది.
ఇందులో కూడా మనకు స్టార్టింగ్ ప్రైస్ 7, 8 నుంచి స్టార్టింగ్.
ఓకే.
ఇది చూడండి, దుపట్టా సింపుల్ గా వర్క్ వచ్చేసి కింద పాకిస్తాన్ నెట్టెడ్ బార్డర్ వచ్చి సూపర్ వెరైటీ ఉందండి ఇది.
సీక్వెన్స్ వర్క్ తో, ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్ తో అట్లా ఉంది. సో business చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది నిజంగా.
okay, మాత్రం చాలా బెనిఫిట్ మా. ఇదేంటంటే ఇగో ఇలాగే సెట్ వైజ్ తీసుకోవాలి madam. M to XXL only.
yeah.
Compulsory 4 pieces మాత్రం తీసుకోవాలి. సింగిల్ పీస్ ఎవ్వరికి లేదు, ఓన్లీ హోల్సేల్ కస్టమర్లకి. ఇది కూడా ఫ్రాక్ పాయింట్ చున్నీ.
సో సింగిల్ పీస్ అయితే అస్సలు ఇవ్వరండి, ఎందుకంటే ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, హోల్సేల్ పర్పస్ మాత్రమే. సెట్ వైజ్ అందుకే తీసుకోవాలి. ఇట్లా మీరు ఇట్లా చూస్తే కనుక బండిల్స్ ఉన్నాయి, 4 4 4 పీసెస్ బండిల్ ఉంటుంది అనమాట. సో అట్లా సెట్ వైజే తీసుకోవాలి ఉంటుంది. మీకు మినిమం బిల్ వచ్చేసి 5000 రూపీస్ చెయ్యాలి.
ఇప్పుడు నేను మీకు బిగ్ సైజ్ చూపిస్తున్నాను మేడం. 3, 4, 5 XL లో big size, Big size మంచి పార్టీ వేర్ లుక్ తో మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా అవైలబుల్ ఉండేయండి ఇంత పెద్ద సైజ్.
3 to 5 XL.
మా దగ్గర 9XL వరకు అవైలబుల్ ఉంది. 3, 4, 5 3 పీస్ తీసుకోవాలి కంపల్సరీ. ఇట్లా సెట్ వైజ్ వస్తుంది, సెట్ వైజ్.
ఏదైనా సెట్ వైజే అండి, సింగిల్ అయితే
ఇందులో నార్మల్ నుంచి పార్టీ వేర్ లుక్ అయితే చూపిస్తున్నాను. నార్మల్ అయితే ఎక్కడైనా దొరుకుతుందండి, పార్టీ వేర్ అఫీషియల్ మాత్రం బిగ్ సైజ్ వాళ్ళకి ఎక్కడ దొరకదు. మా దగ్గర మాత్రం అన్ని రేంజ్ తగ్గట్టు అవైలబుల్ ఉంది.
అంటే అది కూడా మంచి డిజైనర్ లో ఉన్నాయి.
డిజైనరే ఉన్నాయండి. ఇప్పుడు నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ సెక్షన్ మొత్తం బిగ్ సైజ్ ఏనండి.
ఇదా ఈ సెక్షన్ కంప్లీట్ గా 3XL to మొదలు పెడితే అప్ టు 9XL వరకు ఉన్నాయంట.
3, 4 మొత్తం big size only tops వరకు ఉన్నాయి. ఇదేంటంటే మీకు ఓన్లీ కుర్తీ కూడా ఉన్నాయి, kurti palazzos, 2 piece, 3 piece అన్ని అవైలబుల్ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి
బిగ్ సైజ్ వాళ్ళకు కూడా ఏవి లేవని కాదు, మా దగ్గర అన్ని ఉన్నాయి వెరైటీస్.
అన్నిట్లో.
వాళ్ళకు కూడా ఏం ఫీలింగ్ లేకుండా ఏం లేదు.
ఇలా సో ఈ సెక్షన్ మొత్తం కూడా ఎన్ని రకాల వెరైటీస్ కావాలి అంటే అన్ని తీసేసుకోవచ్చు.
ఓన్లీ బిగ్ సైజ్ సెక్షన్ అండి ఇది.
సో ఇప్పటి వరకు ఏంటంటే మనకి 3 పీస్ లో కొన్ని వెరైటీస్ చూపించారు కదా, ఇక్కడ కుర్తీ సెక్షన్ కి వచ్చామండి. అంటే ఓన్లీ టాప్ కావాలి అనుకుంటారు,
ఇది straight cut, long frocks, short frocks అన్ని అవైలబుల్ ఉంటాయి.
అన్ని
ఇంకా ఇక్కడ ఏంటంటే లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. Ankle length, palazzos, sheep pants అలాంటి అన్ని వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. సో 3 పీస్ కాకుండా 2 పీస్ కావాలన్నా ఉంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఈ సెక్షన్ పర్టికులర్ గా ఏంటంటే ఓన్లీ Tops అన్నమాట.
Leggings only top section,
అందులో కూడా స్ట్రైట్ కట్ కావాలన్నా, ఏ లైన్ kurtis కావాలన్నా, frock model ఫుల్ లెంత్ కుర్తీస్ కావాలన్నా అన్ని ఉంటాయి.
frock, all varieties.
ఏవైనా కూడా మనం సెట్ వైజే. ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో బండిల్స్ బండిల్స్ పెట్టారు, మీకు అర్థమైపోయే ఉంటుంది.
సెట్ వైజ్
సో అట్లా ఆ బండిల్ వైజ్ గానే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో అందుకే చెప్పాను నేను, ఎందుకంటే business చేసే పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరైనా కొత్తగా business చేసే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో. ఒక్కసారి మీ స్టోర్కి వస్తే మాత్రం ఈ కలెక్షన్ అంతా కూడా చూసుకోవడానికి ఉంటుంది. మీకు ఇంకా హైదరాబాద్ సిటీలో అంటే చాలా దగ్గర కదండి, సికింద్రాబాద్ వచ్చేస్తే సరిపోతుంది. అన్ని హోల్సేల్లో తీసేసుకోవచ్చు business చేసే పర్పస్.
ఓన్లీ 5000 లో మనం business స్టార్ట్ చేసుకోవచ్చు మేడం.
జస్ట్ ఒక 5000 నుంచి మీరు మినిమం బిల్ అనుకోండి, కానీ నిజంగా 5000 అని వీళ్ళు చెప్తున్నారు, కానీ ఇక్కడికి వస్తే 20,000 30,000 ఈజీగా అయిపోతాయి. అలా ఉంది కలెక్షన్ అయితే. సో ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఇప్పుడు మనకి పార్టీ వేర్ చూపిస్తున్నానండి. గజవాడ ఇప్పుడు చాలా లేటెస్ట్ మోడల్ అండి ఇది.
ఓకే, చాలా గ్రాండ్ గా ఉంది.
దుప్పటా కూడా చూడొచ్చు మీరు.
ఓకే, దుపట్టాయే హైలైట్ కదా,
పార్టీ వేర్ సెక్షన్ అండి ఇది. మొత్తం దుప్పటాని హైలైట్ చేస్తుంది టాప్ కి.
చాలా బాగుంది. అంటే మల్టీపర్పస్ కూడా, ఇవి కూడా అంతే కదా, Only set wise అండి.
మొత్తం multi colour set wise madam, ఏదైనా సెట్ వైజ్ ఓన్లీ,
మీరు మళ్ళీ ఫీల్ అవ్వకండి సింగిల్ సింగిల్ కావాలి అని, ఎందుకంటే వీళ్ళు చేసేదే wholesale business అండ్ ఎక్కువ వీడియోస్ కూడా చెయ్యరు.
సింగల్ ఏం లేదు. మేము ఏంటంటే చాలా మంది కస్టమర్స్ వీడియోలు రావట్లేదు మీవి అంటేనే ఇలా కొన్ని కస్టమర్ల కోసం వీడియో తీయవలసి అంతే.
రీచ్ అవ్వాలి, ఎవరైనా కొత్తగా business ప్లాన్ చేసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
చేసే వాళ్ళకైతే మన షాప్ కి రావాలని.
అలా
ఇది చూడండి, నెట్టెడ్ దుప్పట వచ్చి ఇంత ఫ్యాన్సీ వెరైటీ, మంచి హోల్సేల్ లో మాత్రం
బాగుంది. ఇది చూసేయండి ఒకసారి, మంచి yellow colour pattern.
Banaras dupatta, yellow and pink combination. ఇంకా ఇదే కాంబినేషన్ అని కాదండి, అట్రాక్టివ్ అయ్యే కలెక్షన్ అయితే మన దగ్గర ఉన్నాయి.
చాలా ఇవి శాంపుల్ పర్పస్ మాత్రమే చూపిస్తున్నారండి.
ఓన్లీ శాంపిల్.
సో అందుకే మెయిన్ రీజన్ ఏంటంటే రీసెలర్స్ కి ప్రాబ్లం అవ్వద్దు అని రేట్స్ అయితే రివీల్ చేయట్లేదు.
ఇది కూడా రేట్ మాత్రం చెప్పట్లేదు. ఇది పార్టీ వేర్ సెక్షన్ లో అయితే మనకి 800 నుంచి ఇంకా హై రేంజ్ వరకు ఉన్నాయండి పార్టీ వేర్ మాత్రం.
ఉంటాయి. ఓకే,
కింది సెక్షన్ లో మనం 99 నుంచి 385 నుంచి చూసుకున్నాం కదా, ఇక్కడైతే 800 నుంచి మనం పార్టీ వేర్ లుక్ అయితే తీసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు, pearls work and floral dupatta, organs.
Only organza floral dupatta
ఇది ఇంకా మేడం కూడా ఈ కలెక్షన్ వేసుకున్నారు.
కదా,
ఎంత ట్రెండింగ్ లో ఉందో ఇంకా మీరే చెప్పాలి.
కలర్ వేరు,
ఇక మీరు గ్రే అండ్ బ్లాక్ వేసుకున్నారు.
ఫుల్ రెండు.
మా దగ్గర చాలా ఫుల్ మూమెంట్ అది గ్రే అండ్ బ్లాక్. ఈ కలర్ కొత్తగా వచ్చింది ఇప్పుడు.
ఓకే, ఈ ప్యాటర్న్ లో ఇది కొత్తదట, నేను తీసుకున్నప్పుడు రాలేదు ఇవన్నీ.
అందులోనే ఇది పర్పుల్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలర్ కాబట్టి దుపట్టా కూడా ఫ్లోరల్ దుపట్టా.
ఓకే, ట్రెండింగ్ కలెక్షన్. దుపట్టా కూడా బాగా ఇచ్చారు.
ఇది చూడండి, లక్నోవి జార్జెట్ దుపట్టా వచ్చి ఆల్ ఓవర్ వర్క్.
ఇలా
ఇది చూడండి, ఇది వచ్చేసి మనం లాస్ట్ అండ్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది గరారా ఫ్యాబ్రిక్ అండి. చినాన్ మెటీరియల్ లో all over work, high range అండి ఇది.
High fancy collection.
Fancy collection.
So ఇదన్నమాట. ఇట్లా శాంపుల్ పర్పస్
మీరు కావాలంటే చాలా కలెక్షన్, కలర్ కాంబినేషన్ కంటే మన వెనక కనిపించేస్తుందండి స్టాక్ మొత్తం.
చాలా ఉన్నాయి. అవన్నీ చూపించాలంటే వన్ డే కూడా సరిపోదు, ఎందుకంటే వీళ్ళది చాలా పెద్ద షాప్, 4 ఫ్లోర్స్ ఉన్నాయి కదా.
సరిపోదు. 4 ఫ్లోర్స్ అండి. మన దగ్గర కుర్తీస్ అని కాకుండా మన దగ్గర dress material, readymades, crop tops, long frocks, all varieties దొరుకుతాయి.
అన్ని. ఓకే ఓకే. సో ఈ రోజు అయితే కొంచెం ఇప్పుడు 3 పీస్ బాగా రన్నింగ్ కాబట్టి కొంచెం వాటిల్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేయడం జరిగింది.
రాబోయే కాబట్టి.
ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలి అని ప్లాన్ చేసుకున్నా, లేదంటే ఆల్రెడీ బిజినెస్ లో ఉన్నా కూడా చాలా మందికి ఐడియా ఉండదండి, మనకి ఇంత దగ్గరలోనే ఇంత మంచి హోల్సేల్ షాప్ ఉందా అని చెప్పేసి. సో మీ అందరికీ ఒక మంచి ఐడియా వస్తుంది, మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేయడం అయితే జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.